శ్రీ గురుభ్యో నమః. నమో విశ్వకర్మణే. ఎంతో అద్భుతమైనటువంటి ఆ మహావిష్ణువు యొక్క శ్లోకం ఇది. మనం చేసే నమస్కారములన్నీ, ఈ నమస్కారములన్నీ ఏ విధంగా ఎక్కడ ఎవరి పాదపద్మముల దగ్గరికి చేరుతూ ఉన్నాయి అనే దాన్ని ఈ శ్లోకంలో మనం అర్థం చేసుకోవచ్చు. ఆకాశాత్పతితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవా నమస్కారః కేశవం ప్రతి గచ్చతి. ఆకాశము నుండి పడే ప్రతి ఒక్క వాన నీటి బిందువు ఏ విధంగా నదులుగా ఏరులుగా మారి అవన్నీ సముద్రంలో కలుస్తూ ఉన్నాయో, అలాగే మనం చేసే ఒక్క ప్రతి ఒక్క నమస్కారం ఏ దేవతామూర్తికి చేసినానో ఆ నమస్కారములన్నీ ఆ మహావిష్ణువు యొక్క పాదపద్మాలకు చేరి ఆ మహావిష్ణువు మనందరినీ చల్లగా కాపాడాలని, ఆ నమస్కారమే ఉత్తమ ఫలాన్ని మనకు ప్రసాదించేది. కాబట్టి మనము దేవాలయం ఎత్ర దేవాలయం దర్శయంతే తదార్థమేవ తస్యాహ దేవతామూర్తిం దర్శనం నా కరోతి చేత్ తస్య శిఖరస్య ఉపరి కలశాన్ దర్శయేన్ నమస్కారం కరోతి అంటారు. మనం నమస్కారం చేసేటప్పుడు దేవాలయంలో మనకి దేవతామూర్తి కనబడలేదంటే కూడా శిఖరాన్ని చూసి మనం నమస్కారం చేసినా కూడా ఆ నమస్కారము సాక్షాత్తు ఆ మహావిష్ణువు యొక్క పాదపద్మములకు చేరి మనకి ఉత్తమమైన ఫలాన్ని అందిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు.